Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనడానికి చేరవచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసునామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినమంతా దేవుడు మనల్ని ఎంతగానో క్షేమంగా కాపాడాడు కదా. మన రాకపోకలందు ఆయన తోడుగా ఉన్నాడు. మన పనులలో మనల్ని జయప్రదంగా నడిపించాడు. అందును బట్టి దేవునికి వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తూ ఈ రాత్రి మరి వాక్యము ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన వాక్యము కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తన, మొదటి మొదటి వచనము. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు అంటే మన అతిక్రమములను తుడిచివేయ దేవుడు. ఆయన మనల్ని కరుణించే దేవుడు, ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, మనల్ని ఎంతగానో ప్రేమించే దేవుడు. ఈ కీర్తనను దావీదు ఎప్పుడు రాశాడో తెలుసా? తాను బత్షెబాతో పాపం చేసిన తర్వాత అసలు అతడు ఎంతగా ఆ పాపంలో మునిగిపోయాడంటే సాతానుడు కంప్లీట్గా అతనిని ఆవరించి వేసి తన యొక్క తప్పును తెలుసుకోలేని స్థితిలో అతడు ఉన్నప్పుడు నాతాను అనే ప్రవక్త వచ్చి దేవుని నామంలో హెచ్చరించినప్పుడు అతనికి అర్థమైంది. అప్పుడు అతని హృదయంలో ఒక పశ్చాత్తాపం అనేది రగిలిపోయింది. నిజంగా తను ఎంత పాపం చేశాడు, ఎంత భయంకరమైన తప్పిదం చేశాడు, భయంకరమైనటువంటి పాపం. ఆ పాపం ఎంత భయంకరమైనదంటే తాను వర్ణించలేనిది, తనకు తానుగా తాను తీసుకోలే తీసివేసుకోలేనిది అయినటువంటి ఆ పాపమును బట్టి అతడు పశ్చాత్తాపంతో కృంగిపోతూ ఈ పా ఈ యొక్క కీర్తనను వ్రాశాడు. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము. ఈ దినము మనము ఎలాంటి పాపములలో ఉన్నామో మనకు తెలియదు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎవరైనా కూడా మరి ఒక విధమైన అపరాధ భావంతో ఉంటారు. కొంతమంది అంటే గతంలో చేసినటువంటి పాపలను గురించి చాలా అపరాధ భావంలో ఉంటారు. అయితే దేవుడు మనల్ని క్షమించాడు. మనం ఆయన సన్నిధిలో మనం పాపములు ఒప్పుకున్నాము అంటే ఆయన తప్పకుండా మనల్ని క్షమించాడని మనం నమ్మాలి. ఆయన మన అతిక్రమములను క్షమించే దేవుడు, మన పాపములను క్షమించే దేవుడు, మన దోషములన్నిటిని కూడా ఆయన తన శిలువ మీద భరించాడు. మన భయంకరమైన పాపములన్నింటినీ కూడా ఆయన శిలువ మీద భరించాడు. ఆ విషయాన్ని మనం గుర్తు చేసుకున్నట్లయితే మనం భయపడము. ఆయన మనల్ని క్షమించి వేశాడు. మన పాపములన్నీ కూడా ఆయన అమూల్యమైన రక్తంలో కడిగివేయబడ్డాయి. మరి దావీదైతే ఆ విధంగా పాపం పశ్చాత్తాప ప్రార్థన చేసి తను తన పాపముల నుంచి క్షమాపణ పొందుకున్నాడు. ఆ తర్వాత అతడు చా చాలా భక్తితో భా భక్తి భయభక్తులతో జీవించాడు. మరి మన జీవితాలలో మనం ఒకవేళ అలాంటి పరిస్థితిలో ఏదైనా మనం చిక్కులలో లేకపోతే అలాంటి అపరాధ భావన కలిగినటువంటి వారమై కృంగిన స్థితిలో ఉంటే ఒక్కొక్కసారి మనం దేనికి ముందుకు వెళ్ళలేమన్నమాట. దేవుని పని చేయాలంటే కూడా మనకు అది తొలుస్తూ ఉంటుంది మన హృదయంలో. నేను పాపిని కదా, నేను ఇంత భయంకరంగా చేశాను కదా, నేనెలా నేను మాట్లాడగలను, నేనెలా దేవుని గురించి పని చేయగలను, నేనెలా ఇవన్నీ చేయగలను అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనము అలా ఆలోచించాల్సిన అవసరం లేదు. దేవుడు మనల్ని ఒకసారి క్షమిస్తే మన పాపములన్నిటినీ ఆయన తన వీపు వెనక వేసుకుంటాడు. ఆయన మన పాపములను అసలు మనకు జ్ఞాపకం చేసుకోడు. తూర్పు నుండి పడమరకు ఎంత దూరమో అంతగా మన అతిక్రమములను ఆయన మనకు దూరపరుస్తాడు. ఆయన దయ ఎంత ఉన్నతమైనదంటే భూమికి ఆకాశానికి ఎంత ఉన్నతంగా ఉన్నదో, ఎంత ఎత్తు ఉన్నదో అంత ఎత్తున ఆయన వాత్సల్యము, ఆయన యొక్క ప్రేమ ఉన్నది, ఆయన క్షమాపణ అలా ఉన్నది, ఆయన దయార్థ హృదయం అలా ఉన్నది. కాబట్టి మనము ధైర్యంగా ఈ లోకంలో జీవిస్తూ దేవుని కొరకు మరి పాటుపడాలని మనము దేవుని సన్నిధిలో ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాము. ఈ రాత్రి మనము ఈ వాక్యంను ధ్యానిస్తూ ఉండగా మనము ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు స్తోత్రములు నాయన. అవును తండ్రి, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున మమ్మల్ని కరుణించే దేవుడవు తండ్రి, మమ్ములను నీ కృప చొప్పున కరుణించే దేవుడవు తండ్రి, మా అతిక్రమములనంతా తుడిచివేసే దేవుడవు. ఆల్రెడీ తుడిచివేశావు ప్రభా. మీ సన్నిధిలో మేము ప్రతి పాపం ఒప్పుకుంటున్నాము. మన పాపములను మేము ఒప్పుకునేడలా నీవు నమ్మదగిన వాడు కనుక మా పాపములను నీవు క్షమిస్తావు ప్రభా. ప్రతి పాపం నుండి నీ రక్తము, నీ అమూల్యమైన రక్తము మమ్మల్ని కడిగివేస్తుంది అన్న నమ్మకంతో, విశ్వాసంతో మేము నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ సమయంలోనైనా మేము చేసిన అపరాధములన్నిటినీ ఒప్పుకుంటున్నాము, దయచేసి క్షమించండి. ఇతరులు మాటలు చేసిన అపరాధములను కూడా మేము ఒప్పుకుంటున్నాము, క్షమిస్తున్నాం నాయన. మా తండ్రి, అవేవి గుర్తు లేకుండా తండ్రి మేము మాలో ఎలాంటి ద్వేషభావం లేకుండా మరి ప్రశాంతంగా ఉన్నాము దేవా. ఈ రాత్రి నిద్రించబోతున్నప్పుడు మాకు అలాంటివి ఏమీ లేకుండా, అలాంటి భావనలు ఏమీ లేకుండా మమ్మలను కాపాడమని తండ్రి, ప్రశాంతమైన హృదయంతో మేము నిద్రించడానికి కృప దయచేయమని, మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్టును అనుగ్రహించండి దేవా. ప్రభా, మరి ఎవరెవరైతే కష్టములలో, ఇబ్బందులలో, ఇరుకులలో ఉన్నారో వారందరినీ నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారికి ఉన్న ప్రతి కష్టమును తొలగించండి, సమస్యలను తొలగించండి ప్రభా. ఎవరైతే కొదువలు, లోటులు కలిగి ఉన్నారో ప్రభా, మరి ఉద్యోగాలు లేనివారు, వివాహములు కుదరని వారు, సంతానం లేనివారు, అలాంటి వారిని అందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి నాయన తగిన కాలంలో మీరు సహా సహాయం చేస్తారు, మీ కృపను కుమ్మరిస్తారు కనుక ప్రతి ఒక్కరు కూడా కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో శాంతిని, సమాధానములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ కృపచేత ప్రతి ఒక్కరిని నింపండి, సమాధానం చేత నింపండి తండ్రి. మరి పచ్చికగల చోట్ల మమ్మల్ని పరుండ చేయుచున్నాడు అని చెప్పిన విధంగా ప్రభా మేము మేము ఉండడానికి తండ్రి ధైర్యంగా ఉండడానికి మాకు సహాయం చేయండి దేవా. ఆకస్మిక ప్రమాదములకు గురైన వారు, అనారోగ్యములకు గురైన వారిని నీ సన్నిధిలో మరి ఎత్తి పట్టుకుంటున్నాము. వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తొలగించండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఎవరైతే సర్జరీలకు సిద్ధపడుతున్నారో వారందరిని బట్టి నేను ప్రార్థిస్తున్నాము తండ్రి. మంచి ఆరోగ్యము ఇచ్చి త్వరగా కోలుకోవడానికి, వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. సర్జరీ సమయంలో వారికి మంచి శక్తిని బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ కొదవలు లేకుండా ప్రతి ఒక్కరిని కూడా మీరు కనికరించి కాపాడమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి హాస్పిటల్స్లో ఎవరైతే ఏ కుటుంబంలో అయితే వారి సబ్ ఇంటి సభ్యులు హాస్పిటల్స్లో ఉన్నారో వాళ్ళని బట్టి మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన ప్రభా. వారికి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేసి క్షేమంగా వారు ఇళ్ళకు వచ్చినట్లుగా మీరు కృప చూపించండి తండ్రి ప్రభా. కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళనను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భయాందోళనలు తొలగించండి ప్రభా. ప్రతి ఒక్కరూ నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉన్నవారు, ఐసీలో ఉన్న వాళ్ళందరినీ కూడా లేవనెత్తండి, కాపాడండి ప్రభా. మరి అనేకమైన భయంకరమైన వ్యాధులకు గురైతండి ఎంతోమంది ప్రభా మరణ వేదనతో ఉంటారు. అలాంటి వాళ్ళను తండ్రి మీ యొక్క ప్రశాంతమైన మనస్సును వారికి అనుగ్రహించి ఉపశమనం అనుగ్రహించి నాయన సంతోషము సమాధానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, కండరాలు వ్యాధులతోనైనా నరాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళని, లేవలేని వాళ్ళను ప్రతి ఒక్కరిని మీరు దయతో కరుణించి లేవనెత్తండి ప్రభా. మరి వృద్ధులను, అనాథలను, దిక్కులేని వారిని కనికరించి వారికి తగిన సహాయం చేయండి తండ్రి. మా ప్రభా ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను దీవించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మరి అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఎంతమంది అయితే కృంగుదలకు గురై ఉన్నారో వారిని అందరినీ కూడా లేవనెత్తమని, నీ యొక్క సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నైనా ఎవరు కూడా నైనా అలా కృంగుదలకు గురి కాకుండా కాపాడండి. బిజినెస్లో లాస్ వచ్చినటువంటి వారు తండ్రి ధైర్యంగా ముందుకు సాగడానికి సహాయం చేయండి మా ప్రభా తండ్రి. మరి ఈ రాత్రి వేళ ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి మా ప్రభా. నాయన దయగలిగిన దేవుడవు నాయన, కృపతో కనికరంతో సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి ప్రతి ఒక్క వాహనంపై రక్తంను ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి చేతులలో మీరుండమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మా దేశంలో ఉన్న పరిస్థితులను మీ సన్నిధిలో అప్ప నీకు అప్పగించుకుంటున్నాము. ప్రతి పరిస్థితిని బాగు చేయండి. ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ప్రభా శాంతిని సమాధానమును కుమ్మరించండి దేవా. నీ కంట్రోల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా మరి చక్కగా జ్ఞానంతో వ్యవహరించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే వందనాలు తండ్రి. మా ప్రభా మరి ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాము. నిద్రించకముందు తండ్రి ఈ దినమంతా మమ్మల్ని కాపాడినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభా. మా నోటి మాటలు, తలంపులు అన్నీ కూడా నాయన నీవు అద్భుతంగా ఆశ్చర్యరీతిగా చక్కగా నడిపించావు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. మరి ఈ రాత్రి రేపటి దినాన మేము ఏం చేయాలని అవన్నీ కూడా సిద్ధపరచుకొని ఉండగా మీరు మమ్మల్ని నడిపించండి. మా తండ్రి దేవా, మాకు కావాల్సిన జ్ఞానమును, మాకు కావాల్సిన స్కిల్స్ను అనుగ్రహించండి. ప్రభా, విద్యార్థులను దీవించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని నీ యొక్క దయ దయచేత జ్ఞానంతో నింపి చక్కగా చదువుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, విబిఎస్ అంటే వొకేషనల్ బైబిల్ స్కూల్ జరుగుతున్నది. పిల్లలంతా కూడా నాయన మరి నీ యొక్క జ్ఞానంలో ఎదగడానికి ఎంతో సహాయపడే ఈ కార్యక్రమాలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటూ అవన్నీ కూడా జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి ప్రభా, మమ్మల్ని అందరినీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండండి. ప్రభా, మాకున్న ప్రతి బలహీనతలను తొలగించండి. ప్రభా తండ్రి, మరి మా జీవితాలలో నీవు అనేకమైనటువంటి మంచి కార్యాలను చేసి ఉన్నావు. వాటన్నిటిని బట్టి మేము నీకు స్తుతులు చెల్లించుకుంటూ ఇతరులకు ఆ విషయాలు చెప్పి సాక్షి బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రించబోతున్నప్పుడు మాకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడము. ఏ తెగులు మా గుడాలను సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు కాబట్టి మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. తండ్రి, కృపతో కనికరంతో మాకు సహాయం చేసి నడిపించండి. మరి రాబోయే ఈ రాత్రి తండ్రి మీరు మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ దేవ నీ దేవదూతలను కావలిగా ఉంచినందుకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా, ఏ విష పురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడు తండ్రి. మరి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడు నైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.